Hi friends, welcome to Shyam Institute daily current affairs. June twenty seven two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్ చూద్దాం. సో పద్దెనిమిదవ లోకసభ స్పీకర్గా ఓకేనా ఓం బిర్లా నియమితులు కావడం జరిగింది. సో దానిపైన విశేషాలు చూద్దామండి. And North Atlantic Treaty Organization నాటోకి నూతన సెక్రటరీ జనరల్గా సో డచ్ ప్రధాని అయినటువంటి అంటే నెదర్లాండ్స్ ప్రధాని అయినటువంటి మార్క్ రుటే నియమితులు కావడం జరిగింది. దీనిపైన ఉన్న విశేషాలు చూద్దాం. భారతీయ రాకెట్ ద్వారా ఆస్ట్రేలియా ఉపగ్రహాన్ని త్వరలో ప్రయోగించబోతున్నారు. దానిపైన విశేషాలు చూద్దాం. సో ప్రాంతీయ అంశాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటిది అన్నదాత సుఖీభవ అనే పేరుతో ఒక కొత్త వెబ్సైట్ని ప్రారంభించడం జరిగింది వైఎస్ఆర్ రైతు భరోసా సంబంధించినటువంటి స్థానంలో. ఎంఆర్ఎంఓసిఆర్ వ్యవస్థని డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించి భారత నావిక దళానికి ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ జూలియన్ అసాంజే జైలు నుండి విడుదల కావడం జరిగింది. వికిలీక్స్ వ్యవస్థాపకుడు, గూఢాచార్యం అండ్ ఇలాంటి సంబంధ కేసులు ఎదుర్కొన్నటువంటి వారు అమెరికా నుండి ఎదుర్కొన్నాడు. ఇప్పుడు అలా సొంత దేశమైనటువంటి ఆస్ట్రేలియాకు వెళ్ళడం జరిగింది జూలియన్ అసాంజే. సో జైలు నుండి విడుదల. కపిల్ దేవ్, సో కపిల్ దేవ్ పీజీటీఐ ఓకేనా, పీజీటీఐ అనే సంస్థకి ఒక ప్రెసిడెంట్గా నియమితులు కావడం జరిగింది. పీజీటీఐ అంటే ఏంటి, ఇలాంటి విశేషాలు చూద్దామండి. ఇది మనకి June twenty seven two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ ఉన్నటువంటి current affairs. వివరణలోకి వెళ్దాం, ఓకేనా, వివరణలోకి వెళ్దాం. సో పద్దెనిమిదవ లోకసభ స్పీకర్గా ఓం బిర్లా నియమితులు కావడం జరిగింది. మరి ఒక రాజస్థాన్లోని కోటా స్థానం నుంచి వీరు భాజపా తరపున అంటే భారతీయ జనతా పార్టీ తరపున లోకసభ సభ్యుడిగా గెలవడం జరిగింది. కోటా అండి, కోట, రాజస్థాన్లోని కోటా. సో మరి ఇక్కడ మనకి రాజస్థాన్ సంబంధించిన ఒక కాన్స్టిట్యున్సీ ఇది, లోకసభ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ నుండి లోకసభ సభ్యుడే అనమాట. ఎవరండి అతను? ఓం బిర్లా. సో ఓం బిర్లా ఇప్పుడు మనకి పద్దెనిమిది లోకసభ కూడా వీరే ఒక స్పీకర్గా నియమితులు కావడం జరిగింది. ఇట్లా లాస్ట్ కూడా గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిదవ లోకసభ స్పీకర్, పద్దెనిమిదవ లోకసభకు స్పీకర్గా ఓం బిర్లానే పనిచేసిండు, ఇప్పుడు నియమితులయ్యారు. మరి పదిహేడో లోకసభ అంటే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగినటువంటి పదిహేడో లోకసభ కూడా పదిహేడవ లోకసభ కూడా స్పీకర్గా ఎవరు నియమితులు ఉన్నారు, ఎవరు ఎవరు పనిచేశారంటే ఓం బిర్లానే పనిచేశారు. అంటే ఇలా వరుసగా వరుసగా రెండుసార్లు లోకసభ స్పీకర్గా పనిచేసిన వ్యక్తులలో సో ఓం బిర్లా ఐదో వ్యక్తి. ఎలా అంటే గతంలో మాడభూషి అనంతశయనం అయ్యంగారు లోకసభ స్పీకర్గా ఒక వరుసగా రెండుసార్లు పనిచేశాడు.
గుర్దియాన్ సింగ్ తిలాన్ ఇతను కూడా వరుసగా రెండుసార్లు పనిచేశారు. బలరామ్ జాకర్ మరి ఎక్కువ కాలం పాటు లోకసభ స్పీకర్గా పనిచేసిన రికార్డు వీరికి ఉంది, వీరు కూడా రెండుసార్లు పనిచేశారు వరుసగా. అండ్ మన తెలుగువారు గంటి మోహనచంద్ర బాలయోగి, జిఎంసి బాలయోగి, సో రెండుసార్లు కూడా స్పీకర్గా పనిచేశారు. అంటే ఇక్కడ మాడభూషి అనంతశయనమయ్యంగారు, గుర్దియాల్ సింగ్ తిల్లాన్, బలరామ్ జాకర్ అండ్ జిఎంసి బాలయోగి. సో ఇలా నలుగురు తర్వాత వరుసగా రెండుసార్లు లోకసభ స్పీకర్గా పనిచేసినటువంటి ఐదో వారు, ఐదో వ్యక్తి ఎవరండి? ఓం బిర్లా. ఇంకొక విషయం ఉందండి, జిఎంసి బాలయోగి ఒక విషయం ఉంది. లోకసభకి చిన్న వయసులో యంగెస్ట్ అనమాట, యంగెస్ట్ ఎవర్ లోకసభ స్పీకర్గా ఒక పనిచేసిన వారు ఎవరంటే సో జిఎంసి బాలయోగి. లోకసభ స్పీకర్గా పనిచేసినటువంటి ఒక తొలి దళితుడు కూడా జిఎంసి బాలయోగి గుర్తించబడ్డారు. సో మరి ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటూ మరి మరి ఈసారి ఈసారి ఈ పద్దెనిమిది లోకసభలో ఈ స్పీకర్ గురించి ఎన్నిక కూడా జరిగిందండి. దాదాపుగా ఫార్టీ ఎయిట్ ఇయర్స్ కింద జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ తర్వాత, నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత లోకసభలో స్పీకర్ గురించి జనరల్గా స్పీకర్ని ఏకగ్రీవంగా జరిపేది జనరల్గా ఒక ట్రెడిషన్ ఫాలో అయ్యారు. బట్ ఇప్పుడు ఒక నా టీచర్ గురించి ఇక్కడ ఎన్డీఏ తరపున అంటే ఈ స్పీకర్ గురించి లోకసభ స్పీకర్కి ఎన్నిక కూడా జరిగింది. అంటే ఇద్దరు పోటీ పడ్డారు. ఎన్డీఏ తరపున అయితే ఓం బిర్లా పోటీ పడ్డారు. అండ్ ఇండియా కూటమి తరపున ఒక ఇండియా కూటమి తరపు ఇండియా కూటమి తరపున ఎవరు పోటీ పడ్డారంటే కేరళ రాష్ట్రానికి చెందినటువంటి ఎంపీ కొడికిన్నల్ సురేష్, అదని కొడికున్నల్ సురేష్ పోటీ పడ్డారు. మరి ప్రొటెం స్పీకర్ అయినటువంటి భర్తృహరి మహాతాబ్, సో ప్రొటెం స్పీకర్గా పనిచేసిన వారు ఒక ఎవరైనా ప్రొటెం స్పీకర్గా పనిచేసిన వారు భర్తృహరి మహాతాబ్, వీరు ఎన్నిక నిర్వహించి సో మరి మూజువాని ఓటుతో సో ఇక్కడ స్పీకర్గా ఓం బిర్లా గెలిచినట్టు ప్రకటించడం జరిగిందనమాట. సో ఒక ఇంపార్టెన్స్గా ఈ సంబంధించిన విశేషం చూసుకోవాలండి. పద్దెనిమిదో లోకసభ స్పీకర్గా మొత్తం ఇప్పుడు పద్దెనిమిదో లోకసభ స్పీకర్గా మొత్తం కూడా ఎవరు నిర్వహిస్తారంటే ఇప్పుడు ఓం బిర్లా సో నాయకత్వం వహిస్తారు, వారే చూసుకుంటారనమాట. సో ఇదా ఇలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వరుసగా ఎన్నిసార్లు పనిచేశారు ఇలాంటి వాటి కూడా అడిగే అవకాశం ఉంది. లోకసభ స్పీకర్ ఇప్పుడు ఓం బిర్లా, ఏ రాష్ట్రం అంటే రాజస్థాన్. లోకసభకి ప్రధాన కార్యదర్శి ఎవరు పనిచేస్తున్నారు అంటారు. లోకసభకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న వారు వచ్చేసి ఇక్కడ ఉత్పల్ కుమార్ సింగ్ అండి. ఉత్పల్ కుమార్ సింగ్ ఉత్పల్ కుమార్ సింగ్ లోకసభకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. సో ఈ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లోకసభ స్పీకర్ ఉంటారు. అండ్ రాజ్యసభకు చైర్మన్, రాజ్యసభకు పెద్దల సభ అయిన రాజ్యసభకు చైర్మన్గా ఎవరు ఉంటారంటే ఎవరైతే ఉపరాష్ట్రపతి ఉంటారో వారు రాజ్యసభకు చైర్మన్ ఉంటారు. ప్రజెంట్ మనకి భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, జగదీప్ ధన్ఖడ్ రాజ్యసభకి చైర్మన్. అండ్ రాజ్యసభకు డిప్యూటీ చైర్మన్గా ఎవరున్నారంటే ఇప్పుడు హరివంశ నారాయణ సింగ్ ఉన్నారు. అండ్ రాజ్యసభకి రాజ్యసభకి మనకి ప్రధాన కార్యదర్శిగా సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్న వారు ప్రమోద్ చంద్ర మోడీ. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. వార్తల్లో వ్యక్తులుగా మనకి ఇంపార్టెన్స్గా ఉంటుంది. సో మొత్తానికి పద్దెనిమిదో లోకసభ ఒక సంబంధించినటువంటి ఒక ప్రాసెస్లోకి వెళ్ళింది, ఒక విధానంలోకి వెళ్ళింది అని చెప్పొచ్చు అనమాట. ఎందుకోసం అంటే పద్దెనిమిదో లోకసభ ఎన్నికలు అనేది ఏడు దశల్లో నిర్వహించడం జరిగింది. అండ్ ఎన్నికల ఫలితాలు వచ్చాయి జూన్ నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న, జూన్ తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న. సో మనకి భారత ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోడీ గారు సో ప్రమాణ స్వీకారం చేశారు. వీరి యొక్క రికార్డు ఉందన్నమాట. ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన వారు సో మనకి నరేంద్ర మోడీ గారు. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలి. ఈసారి మనకి లోకసభలో మనం చూసినట్లయితే, లోకసభ విశేషాలు చూసినట్లయితే ఐదు వందల నలభై మూడు మందిలో తొలిసారిగా లోకసభకి ఎన్నికైన వారు రెండు వందల ఎనభై మంది రెండు వందల ఎనభై మంది తొలిసారిగా ఎన్నిక కావడం జరిగింది. ఈ ఐదు వందల నలభై మూడు లోకసభ ఎంపీల్లో ఈ పద్దెనిమిది లోకసభలో డెబ్బై నాలుగు మంది మహిళలు ఉన్నారు, అంటే పదమూడు పాయింట్ ఆరు శాతం. అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకేనా? ఇవి మనకు ఒక దాదాపుగా దాదాపు పద్దెనిమిదో లోకసభ విశేషాలు మనం చాలా డిస్కస్ చేసాం మన ప్రీవియస్ క్లాసెస్లో, వాటిని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో ఒక అంతర్జాతీయ విషయం, ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ సంబంధించిన విషయం, అంటే అంతర్జాతీయ సంస్థకు సంబంధించిన విషయం అండి. అంతర్జాతీయ సంస్థకు సంబంధించిన విషయం, అంతర్జాతీయ సంస్థకు సంబంధించిన విషయం అండి. ఏంటి ఇందులో ఉందంటే ఇక్కడ నాటోకి డైరెక్టర్ జనరల్గా, అంటే సెక్రటరీ జనరల్ అంటే డైరెక్టర్ జనరల్ కూడా అనొచ్చు. నాటోకి డైరెక్టర్ జనరల్గా, నాటోకి డైరెక్టర్ జనరల్ అని చెప్పేసి అంటాం. నాటోకి డైరెక్టర్ జనరల్గా, జనరల్గా ఇక బిజీ అని వాడతారు. సో నాటోకి డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే డచ్ ప్రధాని అయినటువంటి డచ్ ప్రధాని మార్క్ రూటే నియమితులు కావడం జరిగింది. సో ఒక ఇంపార్టెంట్ అండి. ఎందుకోసం అంటే డచ్ అంటే మనకి ఏంటంటే నెదర్లాండ్స్ దేశస్తులను మనం ఏమంటామంటే డచ్ వారు అని పిలుస్తాం. కాబట్టి నెదర్లాండ్స్ దేశ ప్రధాని అని చెప్పొచ్చు అనమాట. నెదర్లాండ్ దేశ ప్రధాని. సో నెదర్లాండ్స్ దేశస్తులను ఏమని పిలుస్తారంటే డచ్ వారిని డచ్ వారని పిలుస్తారు. డెన్మార్క్ దేశస్తులను డానిష్ వారని పిలుస్తారు. ఇలా మనకి ఒక అలా అలా పిలుస్తారన్నమాట దేశస్తులని. మరి ఇక్కడ నాటో మనకి గత టూ ఇయర్స్ నుంచి కూడా చాలా వార్తలు ఉంది. ఎలా అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ ఫిబ్రవరి నుండి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ నుండి రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం కొనసాగుతూ ఉంది. ఈ రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధానికి గల కారణం ఒకటి ఏంటంటే నాటో సంస్థ అని చెప్పొచ్చు. ఎందుకోసం అంటే ఉక్రెయిన్కి ఒక ఉక్రెయిన్కి మద్దతు ఇస్తున్నటువంటి ఒక సంస్థ కూడా నాటో. ఓకేనండి. North North Atlantic Treaty Organization, ఉత్తర రాజ్యాల సైనిక కూటమి. The only military organization in the world is NATO. ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద ఏకైక సైనిక కూటమిగా ఉంది నాటో. అంతేకాకుండా ఈరోజు నాటో ఓకేనా తన ప్రాబల్యాన్ని ఆ విధంగా పెంచుకుంది. అమెరికా నేతృత్వంలో మరి ఈరోజు ఉక్రెయిన్కి మద్దతు ఇస్తుంది నాటో. అంతేకాకుండా ఫ్రెండ్స్ ఇక్కడ NATO North Atlantic Treaty Organization nineteen forty nine April నాలుగున ఏర్పాటు చేయబడ్డ నాటో. మరి నాటో ఇప్పుడు ఏర్పాటు చేయబడి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, డెబ్బై ఐదు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకుంది. ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ అంతర్జాతీయ సంస్థ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకుందంటే that is NATO అండి. మరి అలాంటి నాటో సంస్థ ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తూ తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకుంటూ గతంలో ముప్పై సభ్య దేశాలున్న నాటో ఇప్పుడు ముప్పై రెండు సభ్య దేశాలుగా మారిందండి. థర్టీ టూ కంట్రీస్ ఉన్నాయండి నాటోలో. మరి నాటో మనం చూసినట్టయితే ఇక్కడ నాటో ముప్పై ఒకటో సభ్య దేశంగా ఫిన్లాండ్ అండ్ ముప్పై రెండవ సభ్య దేశంగా థర్టీ సెకండ్ కంట్రీగా ఏ దేశం చేరిందండి? స్వీడన్ దేశం చేరడం జరిగిందనమాట. ఇలా ఇలాంటి నాటో. అంతేకాకుండా నాటోలో మేమంతా ఒకటే అని చెప్పి చెప్పడానికి మేము సైనిక పరంగా ఎవరిపైన చర్య తీసుకుంటాం, మా దేశాలపైన దాడి చేసిన వాళ్ళని చెప్పేసి నాటో వాళ్ళు సో ఈ సంవత్సరంలో ఒక ఐదు నెలల పాటు జనవరి నుండి జనవరి నుండి May two thousand twenty four వరకు కూడా స్టడీ ఫాస్ట్ డిఫెండర్, ఏదంటే స్టడీ ఫాస్ట్ డిఫెండర్ అనే పేరుతో సో మనకి విన్యాసాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది ఈ యొక్క ట్రాన్స్ అట్లాంటిక్ ప్రాంతంలో. మరి ఎంత క్రియాశీలకమైన నాటోకు సెక్రటరీ జనరల్ లేదా డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే జెన్స్ స్టోల్టెన్బర్గ్ స్థానంలో ప్రజెంట్ నార్వేకి ఒక డైరెక్టర్ జనరల్గా జెన్స్ స్టోల్టెన్బర్గ్ ఉన్నారు. వీరి పదవీ కాలం అయిపోతున్న నేపథ్యం ఉంది. ఇలాంటి నేపథ్యంలో వీరి స్థానంలో ఇప్పుడు సో మార్క్ రూటే ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగిందనమాట. సో వెరీ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. ఈ నాటో గురించి మరికొన్ని విషయాలు డిస్కస్ చేస్తే నాటోలో ఎన్ని ఖండాలకు చెందిన దేశాలు ఉంటాయని అడే ప్రశ్న కూడా ఈ మధ్యకాలంలో తరచుగా వింటున్నాం. నాటోలో ఎన్ని ఖండాలకు చెందిన దేశాలు ఉంటాయి? నాటోలో మనకి నార్త్ అమెరికా అంటే ఉత్తర అమెరికా ఖండ దేశాలు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉత్తర అమెరికా ఖండంలోని కొన్ని దేశాలుతో పాటుగా ఐరోపాలోని కొన్ని దేశాలు, మొత్తం కూడా ఈ రెండు ఖండాలకు చెందినటువంటి దేశాలు ఈ నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో ఉంటాయన్నమాట. సో మరి నాటో ప్రధాన కార్యాలయం ఎక్కడుందని చెప్పేసి అంటే నాటో ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే ఇక్కడ బెల్జియంలో ఉందండి. బెల్జియం రాజధాని బ్రసెల్స్లో నాటో ప్రధాన కార్యాలయం అనేది ఉంది. సో బెల్జియంని మనం ఏమని పిలుస్తామంటే బెల్జియంని కాక్పిట్ ఆఫ్ యూరోప్ అని పిలుస్తాం. కాక్పిట్ ఆఫ్ యూరోప్ గుర్తుపెట్టుకోండి, cockpit of Europe. So cockpit of Europe అని కాక్పిట్ ఆఫ్ యూరోప్ అని చెప్పేసి ఏ దేశాన్ని పిలుస్తామంటే బెల్జియంను పిలుస్తాం. ఇటీవల కాలంలో ఈ జీవావరణ విధ్వంసం చేయడం, ఇకోసైడ్ అని చెప్పేసి అంటాం. జీవావరణ విధ్వంసం చేయడం అనేది ఒక క్రైమ్గా ప్రకటించుకున్న దేశం కూడా బెల్జియం దేశం. సో మరి నాటో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నాటో సమావేశం లిథువేనియాలో జరిగింది. లిథువేనియా దేశ రాజధాని విల్నియస్లో జరిగితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరి నాటో సదస్సు అనేది వాషింగ్టన్లో ఈ వచ్చే నెలలో అంటే జూలై నెలలో నిర్వహించబోతున్నారు, అమెరికాలో నిర్వహించబోతున్నారు. ఈ నేపథ్యాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మార్క్ రూటే ప్రజెంట్ మరి అతను డచ్ అంటే నెదర్లాండ్స్కి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. సో దాంతోపాటుగా ఇప్పుడు నాటోకు డైరెక్టర్ జనరల్గా నియమితులు కావడం జరిగింది. ఎవరి స్థానంలో అంటే జెన్స్ స్టోల్టెన్బర్గ్ స్థానంలో. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో ఇది ఒక సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్ విషయం అండి. భారతీయ రాకెట్ ద్వారా ఆస్ట్రేలియా ఉపగ్రహాన్ని మనం పంపించబోతున్నాం. ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. సో మనకి ఇటీవల కాలంలో మనం విదేశాలకు చెందినటువంటి ఉపగ్రహాలను కూడా పంపిస్తూ ఉన్నాం. ఇలా విదేశాలకు సంబంధించిన ఉపగ్రహాలని మన భారత భూభాగం నుండి లేదా మన భారతదేశ రాకెట్ల నుండి మన ఇస్రో ద్వారా పంపించడానికి ఇస్రో ఏర్పాటు చేసుకున్న వాణిజ్య విభాగం ఎన్ఎస్ఐఎల్ అండి. గతంలో దీన్ని ఏమని పిలిచేవారు అంటే యాంట్రిక్స్. గతంలో ఇస్రో యొక్క వాణిజ్య విభాగం యాంట్రిక్స్గా ఉండేది. ప్రజెంట్ అయితే ఎన్ఎస్ఐఎల్ అని పిలుస్తున్నాం. ఎన్ఎస్ఐఎల్ ఎన్ఎస్ఐఎల్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అండి. న్యూ నేషనల్ కాదండి, ఇక్కడ ఏంటంటే న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి అంటాం. సో ఈ సంస్థ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ సంస్థ మరి ఎన్ఎస్ఐఎల్ ఎన్ఎస్ఐఎల్కి అండ్ ఆస్ట్రేలియా దేశం మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఏంటా ఒప్పందం అంటే ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి ఒక ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి ఒక స్పేస్ మిషన్స్ కంపెనీ వాళ్ళు ఆప్టిమస్ అనే ఉపగ్రహాన్ని తయారు చేశారు. ఇప్పటి వరకు ఆస్ట్రేలియా వాళ్ళు తయారు చేసుకున్న అతిపెద్ద బరువైన ఉపగ్రహం ఇదేనమాట, ఆప్టిమస్. గతంలో వీరు జానస్ అనే ఉపగ్రహాన్ని కూడా తయారు చేసుకుంటే పది కిలోగ్రాముల జానస్ ఉపగ్రహాన్ని so new space India limited ద్వారా గతంలో ప్రయోగించడం జరిగింది. సో ఇప్పుడైతే మనకు ఇది ఇది ఆప్టిమస్ ఉపగ్రహాన్ని మన ఇస్రో కొత్త రాకెట్ అనేటువంటి ఎస్ఎస్ఎల్వి ద్వారా త్వరలోనే ప్రయోగించబోతున్నామని చెప్పేసి ఎన్ఎస్ఐఎల్ చైర్మన్ అయినటువంటి ఎవరని రాధాకృష్ణన్ దురైరాజ్ చెప్పడం జరిగిందనమాట. సో మరి ఎస్ఎస్ఎల్వి అని చెప్పేసి అంటాం. మన దగ్గర ఇప్పుడు పిఎస్ఎల్వి ఉంది, అంటే first S L V satellite launch vehicle, augmented satellite launch vehicle A S L V, P S L V polar satellite launch vehicle, G S L V, L M V three కూడా పిలుస్తున్నాం, జియో సింక్రనస్ లాంచ్ వెహికల్ లేదా లాంచ్ మార్క్ వెహికల్గా పిలుస్తున్నాం. అండ్ ఇప్పుడు ఇంకొకటి వచ్చింది ఏంటంటే ఎస్ఎస్ఎల్వి, అంటే మనకి స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్, అంటే చిన్న చిన్న ఉపగ్రహాలను పంపించడానికి. ఆస్ట్రేలియాకు సంబంధించింది పెద్ద ఉపగ్రహమే నాలుగు వందల యాభై కిలోగ్రాములు, కానీ మన భారత్ తరపున మాత్రం చిన్న చిన్న ఉపగ్రహమే. కాబట్టి ఎస్ఎస్ఎల్వి అంటే ఇక్కడ ఏంటంటే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అంటామండి. Small satellite small satellite launch vehicle అని చెప్పేసి అంటాం. ఈ small satellite launch vehicle so ద్వారా త్వరలోనే పంపించబోతున్నట్లు ఎన్ఎస్ఐఎల్ చైర్మన్ అయినటువంటి రాధాకృష్ణన్ దురైరాజ్ చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మన ఇస్రోకు సంబంధించిన విషయంలో ఇస్రో యొక్క వాణిజ్య విభాగం అంటే ఏం తెలుసు అంటే ఇప్పుడు ఎన్ఎస్ఐఎల్ అని గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా ఇస్రోలో ఇది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO, Indian Space Research Organisation, దీనికి సపోర్ట్ చేయడానికి అంకుర పరిశ్రమల్ని అండ్ ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి ఇస్రో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి మరో సంస్థ ఇన్స్పేస్ సంస్థ అండి. ఇన్స్పేస్ ఇన్స్పేస్ అంటే Indian National Space Promotion Authorisation అంటారండి. ఇన్స్పేస్ అంటే ఏంది ఇక్కడ? Indian National Indian National Indian National Space Promotion so Authorisation Centre అని చెప్పేసి అంటే ఆథరైజేషన్ సెంటర్ ఆథరైజేషన్ సెంటర్ అంటారు. దీనికి ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి పవన్ గోయంక్ ఉన్నాడు. అంటే అంకుర పరిశ్రమను ప్రోత్సహిస్తారు ఇస్రో దాంట్లో, ఎవరు ఇన్స్పేస్ ద్వారా ప్రోత్సహిస్తారు. ఈ మధ్యలో పిక్సెల్ అనే సంస్థ వచ్చింది, అగ్నికుల్ సంస్థ వచ్చింది, స్కై రూట్ ఏరోస్పేస్ సంస్థ వచ్చింది. స్కై రూట్ ఏరోస్పేస్ సంస్థ విక్రమ్ అనే రాకెట్ ద్వారా ప్రయోగాలు చేయడానికి సంసిద్ధమవుతుంది. మొన్న మొన్నటికి మొన్న అగ్నికుల్ సంబంధించినటువంటి అభివృద్ధి చేసినటువంటి అగ్నిబాన్ అనే రాకెట్ను కూడా విజయవంతంగా ప్ర పరీక్షించడం జరిగింది. ఇవన్నీ కూడా ఇన్స్పేస్ సంబంధించినటువంటి దాంతోనే అనమాట. ఎన్ఎస్ఐఎల్ ఏం చేస్తుంది? విదేశీ సంబంధించినటువంటి అంటే ఏదైనా ఉపగ్రహాలు విదేశీయులు ఒక విదేశీ సంస్థలు లేదా వేరే దేశం వాళ్ళు తమ దేశ ఉపగ్రహాలని మన మన ద్వారా పంపించడానికి మనకి ఎన్ఎస్ఐఎల్కి అంటే ఆ దేశానికి ఎన్ఎస్ఐఎల్కి ఒక ఒప్పందం చేసుకొని తద్వారా పంపిస్తారు. అందుకోసమే ఎన్ఎస్ఐఎల్ని ఏమంటామంటే ఇస్రో యొక్క వాణిజ్య విభాగం అంటాం. ఇస్రో యొక్క వాణిజ్య విభాగం ఇందులో చూద్దామండి. ఇస్రోకు చైర్మన్ వచ్చేసి సోమనాథ్, అదే ఎన్ఎస్ఐఎల్కి చైర్మన్ వచ్చేసి ఎవరండి?
రాధాకృష్ణ దురైరాజ్. ఇన్స్పేస్కు చైర్మన్ అండ్ సీఈఓగా పనిచేస్తున్న వారు పవన్ గోయాంక అండి, పవన్ గోయాంక. సో ఈ మూ ఈ సంబంధించినటువంటి విషయాలు కూడా తెలుసుకోవాలి. పర్సన్స్ ఇన్ the న్యూస్లో వార్తల వ్యక్తులుగా, ఒక శాస్త్రవేత్తలుగా వాళ్ళు ఎప్పుడు ఇంపార్టెన్స్ మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యక్రమం అండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యక్రమం సో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జూన్ పన్నెండు వరకు అమల్లోకి వచ్చినటువంటి, అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా అనే కార్యక్రమం అమలైందండి. అంటే ఈ రెండు వేల పంతొమ్మిది సంవత్సరం జూలై ఎనిమిదిన వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది జూలై ఎనిమిదిన వైఎస్ఆర్ జూలై ఎనిమిది అండి. జూలై ఎనిమిది అంటే వైఎస్ఆర్ జయంతి, ఇది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు దినోత్సవం జరుపుకునే వాళ్ళం. మరి రెండు వేల పంతొమ్మిది జూలై ఎనిమిదిన ప్రారంభించబడ్డ ఈ వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం రైతులకి, వ్యవసాయ భూమి ఉన్న రైతులకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఇది అక్టోబర్ ఫిఫ్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఇలా జరుగుతూ ఉంది సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో పీఎం కిసాన్తో కూడా సంబంధం ఉంటుంది. పీఎం కిసాన్ సంబంధించిన ఆరు వేలతో కలుపుకొని పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఇది వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం ద్వారా మూడు విడతలకి ఇస్తారు సంవత్సరానికి. అయితే ఈ కార్యక్రమం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ పన్నెండు ఓకేనా జూన్ పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సో మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు నవ్యాంధ్రకు రెండోసారి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం పేరు మార్చారు అండ్ వెబ్సైట్ పేరు కూడా మార్చారు. ఏమని పేరు మార్చారు? వెబ్సైట్ పేరు అన్నదాత సుఖీభవ అనే పేరుతో కొత్త వెబ్సైట్ని సృష్టించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలన్నీ మారిపోతూ ఉన్నాయి, అంటే పేర్లు మారుతున్నాయి. ఆ పేర్లపైన మనకు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో వైఎస్ఆర్ రైతు భరోసా అనేది పేరును ఇప్పుడు ఎలా మార్చారు? అన్నదాత సుఖీభవ. వైఎస్ఆర్ రైతు భరోసా వెబ్సైట్ పేరును ఎలా మార్చారు? అన్నదాత సుఖీభవ వెబ్సైట్గా పేరు మార్చడం జరిగింది. సో మనకి ప్రాంతీయ అంశాలు ఇంపార్టెన్స్గా ఉంటుంది. ఇది ఒక రైతు సంక్షేమ కార్యక్రమం. ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమం రైతు పంట పెట్టుబడి సహాయ పథకం అన్నదాత సుఖీభవ కార్యక్రమం. సో మరి ప్రజెంట్ మరి వ్యవసాయం అంటున్నాం కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారు వచ్చేసి ఒక కింజారపు అచ్చెన్నాయుడు అండి. కింజారపు అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. మరి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు పనిచేస్తున్నారు అంటే శివరాజ్ సింగ్ చౌహాన్. ఎవరండి? శివరాజ్ సింగ్ చౌహాన్. నెక్స్ట్ చూద్దాం, ఎంఆర్ ఎంఓసిఆర్ అనే ఒక వ్యవస్థ అండి. ఈ ఎంఆర్ ఎంఓసి వ్యవస్థ ఏంటంటే రాడార్ ఉంది కానీ radar radio detection and ranging అంటాం. ఈ రేడియో డిటెక్షన్ అండ్ రేంజింగ్ అంటాం. రాడార్ అంటే ఒక దేశం పైన మనం దాడి చేయాలనుకోండి, ఆ దేశ రాడార్ వ్యవస్థను మనం గుర్తిస్తుంది. ఆ రాడార్ కూడా చిక్కకుండా ఒక సాంకేతికత మనం అభివృద్ధి చేసుకున్నాం. అదే మనకు ఇక్కడ ఎంఓఆర్ ఎంఓసిఆర్ వ్యవస్థ.
డిఆర్డిఓ వాళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. దీనికి మనము భారత నావికాదళ అవసరాల గురించి నావికాదళంకి ఇవ్వడం జరిగింది. మరి ఎంఆర్ అంటే మీడియం శ్రేణి, అంటే మధ్య శ్రేణి. ఎంఓసి అంటే ఏంటంటే ఇక్కడ ఎంఓసిఆర్, ఎంఓసిఆర్ అంటే అర్థం ఏంటంటే మైక్రోవేవ్ అబ్స్క్రియేట్ అబ్స్క్రియేట్ చాప్ రాకెట్ అంటాం, చాప్ రాకెట్ అంటాం, chaff rocket, microwave obscurate scurate chaff rocket అని చెప్పేసి అంటాం. సో ఆ వ్యవస్థ నౌకాదళానికి, భారత నావికా దళానికి భారత నావికా దళానికి అందించడం జరిగింది డిఆర్డిఓ అన్నమాట. ఇది మరి ఈ వ్యవస్థని రాడార్ కూడా చిక్క చిక్కకుండా మనం సాంకేతికత తయారు చేసుకున్నాం కదా, అది ఎవరు అభివృద్ధి చేశారంటే డిఆర్డిఓకు చెందినటువంటి జోధ్పూర్లో ఉన్నటువంటి డిఆర్డిఓ యూనిట్ వాళ్ళు దీన్ని రూపొందించడం జరిగింది. ఎవరు అభివృద్ధి చేశారు, ఏం చేశారని కూడా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. సో మనము ఇప్పుడు మనం ఉరి సర్జికల్ స్ట్రైక్ సినిమా చూసాం. ఉరి సర్జికల్ స్ట్రైక్లో మరి సర్జికల్ చేసే సమయంలో మనకు వేరే దేశం వాళ్ళు ఆ విధంగా మన యొక్క యుద్ధ విమానాలని, యుద్ధ హెలికాప్టర్లను చూడకుండా ఏం చేశామంటే ఇలాంటి సాంకేతికత వాడడం మనం చూసాం. అలాంటిది ఇంకా అత్యున్నతమైన సాంకేతికత అనమాట ఎంఆర్ ఎంఓసిఆర్ సాంకేతికత. ఎవరు తయారు చేశారు, ఎవరిచ్చారు, ఏందని ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇక భారత నావికాదళం అంటున్నాం కాబట్టి మనం ప్రజెంట్ మన భారత ప్రధాన నావికాధికారిగా పనిచేస్తున్న వారు admiral D K Tripathi, Dinesh Kumar Tripathi. So Dinesh Kumar Tripathi మన భారత మన భారత ప్రధాన నావికాధికారిగా పనిచేస్తున్నారు. డిఆర్డిఓ అంటున్నాం కాబట్టి డిఆర్డిఓ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ. డిఆర్డిఓకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్న వారు ఎవరంటే సమీర్ వి కామత్. సో సమీర్ వి కామత్ అనేవారు డిఆర్డిఓకి చైర్మన్గా పనిచేస్తున్నారు, Defence Research Development Organisation. So మరికొన్ని కరెంట్ అఫైర్స్కి వెళ్దాం. సో మనకు గత త్రీ డేస్ నుంచి కూడా న్యూస్లో ఉంటున్నాడు జూలియన్ అసాంజే, ఓసారి అసాంజ్ కూడా అంటున్నారు. ఈ జూలియన్ అసాంజే జైలు నుండి విడుదల కావడం జరిగిందండి. సుమారుగా పంతొమ్మిది వందల ఒకటి రోజులు, నైన్టీన్ నాట్ వన్ డేస్ అతను ఒక జైలు శిక్షలో ఉన్న, అంటే ఒక గుర నిర్బంధంలో ఉన్నాడు. నైన్టీన్ నాట్ వన్ డేస్ ఎక్కడ ఇది? బ్రిటన్లో నిర్బంధంలో ఉన్నాడు. ఈక్వెడార్, బ్రిటన్లోని లండన్లో ఉన్నటువంటి ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో, ఎంబసీలో రాయబార కార్యాలయంలో కూడా ఇతను గృహ నిర్బంధంలో హౌస్ అరెస్ట్లో ఉన్నాడు. మరి ఇతను దేశద్రోహం కేసు, గూఢాచార కేసు, పర్టికులర్గా గూఢాచారం అయిన కేసు, ఒక స్పై స్పై కేసు ఇతని పైన పడింది. మనం నిన్ననే చెప్పుకున్నాం, ఇరాక్ పైన తర్వాత నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్ పైన అమెరికా దాడి చేసే క్రమంలో ఎన్నో అక్రమాలు జరిగాయి, అమెరికా తప్పిదాలను వెలుగు చూపించడం జరిగింది. సో వికీలీక్స్ అనే సంస్థ నెలకొల్పడం జరిగింది. జూలియన్ అసాంజే వికీలీక్స్ అనే సంస్థను నెలకొల్పి దాని ద్వారా మొత్తం కూడా వాళ్ళ యొక్క ఒక నిజ స్వరూపాన్ని బయటికి ప్రపంచానికి చెప్పడం జరిగింది. తద్వారా అతను అమెరికా దేశం యొక్క గూఢాచార్య ఆరోపణలు ఎదుర్కోవడం జరిగింది. సో ఇదనమాట. ఫైనల్గా తను ఇక్కడ ఉన్నాడు. ఫైనల్గా తన నేరాన్ని అంగీకరించాడు, ఏమో నేను చేసిన తప్పే అని అంగీకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో అమెరికా అతను ఏం చేసిందంటే అమెరికాలో విచారించకుండా, అంటే జూలియన్ అసాంజే రిక్వెస్ట్ మేరకి సో అమెరికాకు సంబంధించినటువంటి పసిఫిక్ ద్వీప భూభాగంలో ఒక చిన్న ప్రాంతం ఉంది, ఉత్తర మరియానా అనే దీవులు ఉన్నాయి. ఆ ఉత్తర మరియానా దీవుల రాజధాని అయినటువంటి సైప్రస్లో అమెరికా యొక్క ఫెడరల్ కోర్టు ఏం చేసింది, అక్కడ అతనిపైన విచారించింది. ఆ విచారణలో భాగంగా జూలియన్ అసాంజే తన ఒక తను నేరాన్ని అంగీకరించడం జరిగింది. ఆ నేపథ్యంలో అమెరికాలో అమెరికా సంబంధించిన ఈ ఫెడరల్ కోర్టు వాళ్ళు ఒక తీర్పిచ్చారు. ఏంటంటే ఐదు సంవత్సరాల రెండు నెలల శిక్ష విధిస్తూ తీర్పిచ్చారు. సో ఆల్రెడీ పంతొమ్మిది వందల ఒక రోజులు అవి శిక్ష అంతకన్నా ఎక్కువనే అక్కడ ఉన్నాడు కాబట్టి సో శిక్ష మినహాయింపు పొందడం జరిగింది. ఆల్రెడీ శిక్షను అనుభవించాడు కాబట్టి అతన్ని విడుదల చేశారు. ఇక విడుదల చేసినటువంటి జూలియన్ అసాంజే ఆస్ట్రేలియాకి వెళ్ళాడు. సో మరి ఆస్ట్రేలియా వాళ్ళ సొంత దేశం, ఆస్ట్రేలియాలోని కాన్బెర్రా కూడా చేరుకోవడం జరిగింది. మొత్తానికి మీద ఈ యొక్క కథ అనేది సుఖాంతమైంది జూలియన్ అసాంజే సంబంధించినటువంటి జైలు జీవితం. మరి ఆ పాయింట్ గుర్తుపెట్టుకుంటూ ఈ ఆస్ట్రేలియా అని చెప్పేసి అంటున్నాం కాబట్టి ఆస్ట్రేలియా ప్రస్తుత ప్రధాని వచ్చేసి ఆంతోనీస్ ఆల్బెనీస్. ఆంతోనీస్ ఆల్బనీస్ అనేవారు ఆంతోనీస్ ఆంతోనీస్ ఆల్బనీస్ అనేవారు ఆస్ట్రేలియా ప్రజెంట్ ప్రధాని. మరొక విషయం ఉందండి, ఏంటంటే ఆస్ట్రేలియా ఆంతోనీస్ ఆల్బనీస్ పైన ఆస్ట్రేలియా ఇటీవల కాలంలో ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే తమ దేశంలో విదేశీయులు ఒక పన్నెండు నెలల పాటు ఉంటారనుకోండి, విదేశీయులు తమ దేశంలో పన్నెండు నెలలు ఉంటే ఆ విదేశీయులు ఒక సైనికులుగా చేరొచ్చు అనమాట. ఇక్కడ ఆస్ట్రేలియా దేశంలో విదేశీయులు కూడా సైనికులుగా చేరొచ్చు. సైనికులుగా చేరొచ్చు అంటే వాళ్ళు సోల్జర్స్గా చేరొచ్చు అంటే ఆ విదేశీయులు ఆ దేశంలో పన్నెండు నెలల పాటు ఉండాలన్నమాట. అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నట్లు. ఎందుకోసం అంటే సైనికుల కొరత, రక్షణ సిబ్బంది కొరత ఎక్కువగా ఎదుర్కొంటుంది ఆస్ట్రేలియా. ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. ఓకే, సో ఫ్రెండ్స్ మనకి జూన్ ట్వంటీ సెవెన్ ఈరోజు, బట్ జూన్ ట్వంటీ సిక్స్ ఒక ఇంపార్టెన్స్ ఉంది. జూన్ ట్వంటీ సిక్స్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో విశాఖపట్నం కానీ కొన్ని ప్రాంతాల్లో మనకి డ్రగ్స్ నిర్మూలించాలని చెప్పేసి ఒక ర్యాలీలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. సో మన మన రాష్ట్ర హోంశాఖ మంత్రి అయినటువంటి మన అనిత గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో సో మరి ఇలాంటి నేపథ్యంలో June twenty six two thousand twenty four ఒక ఇంపార్టెన్స్ ఉందండి. ఏంటంటే International Day against the drugs and ఒక నా హ్యూమన్ ట్రాఫికింగ్, అంటే అంతర్జాతీయ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల మానవ మరియు మానవ అక్రమ రవాణా మానవ అక్రమ రవాణా మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటామండి. వ్యతిరేక దినోత్సవంగా వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటాం. International Day against drugs and human trafficking. Human trafficking అంటే అక్రమ రవాణా, ట్రాఫికింగ్ డేగా జరుపుకుంటామండి. దీని ఇతివృత్తం ఏమి ఇచ్చారంటే June twenty six two thousand twenty four ఇతివృత్తం ఏంటంటే the evidence is clear, invest in prevention. Evidence is clear అంటే మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారు చాలామంది అనేది క్లియర్ అయింది. మేము మనం ఏం చేయాల్సింది విషయం ఏంటంటే ప్రివెన్షన్, నివారణ చేయాలంతే అనేది దీని ఇతివృత్తం అంది. అందుకే చాలా రాష్ట్రాలు కానివ్వండి, దేశం కానివ్వండి, వివిధ దేశాలు కూడా అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నమాట. ఈ మాదక ద్రవ్యాల వ్యతిరేక కార్యక్రమం. The evidence is clear, invest in prevention, గుర్తుపెట్టుకోండి. అది మనకి మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం ఇతివృత్తం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి కొచ్చి, కేరళలోని కొచ్చి నగరం అండి. మరి కోర్ కేరళలోని కొచ్చి జూన్ ట్వంటీ సిక్స్ నుండి, అంటే నిన్న నుండి ఈరోజు రేపు ఈ త్రీ డేస్ పాటు మొదటి అంతర్జాతీయ డైరీ సమాఖ్య ఏసియా పసిఫిక్ సదస్సు నిర్వహిస్తున్నారు. ఇరవై దేశాలకు పైగా ప్రతినిధులు హాజరవుతున్నారు. అంటే పాడి పరిశ్రమ, మిల్క్ సంబంధించిన విషయంలో, పాల ఉత్పత్తి విషయంలో ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాలు హాజరవుతున్నారు. ఇది మొదటిది అనమాట, first international dairy conference, that is particular the Asia Pacific సమితి అనమాట. ఏసియా పసిఫిక్ వాళ్ళు పాల్గొంటున్నారు. ఈ సదస్సు ఎక్కడ నిర్వహిస్తున్నారంటే కొచ్చి, అంటే కేరళలో నిర్వహిస్తున్నారు. మరి దీనికి ఎవరు హాజరయ్యారు ప్రధాన అతిథిగా అంటే ఇక్కడ ఎన్డీడీబీ, అంటే ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అని చెప్పేసి అంటాం. National so dairy development board అండి, డెవలప్మెంట్ బోర్డు. ఇది మనకి ఎక్కడ ఉంటుందంటే ఆనంద్లో ఉంటుంది, గుజరాత్లోని ఆనంద్లో ఉంటుంది. ఈ సంస్థ చైర్మన్ అయినటువంటి మినిషా పాల్గొనడం మినీషా పాల్గొనడం జరిగింది. సో ఈ ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటూ కొచ్చిలో ఈ సంవత్సరంలో జరిగినటువంటి ఇదొక సదస్సు జరిగిందండి. ఈ సంవత్సరంలోనే కొచ్చిలో నలభై ఆరవ అంటార్క్టికా నలభై ఆరవ అంటార్క్టికా ట్రీటీ సంప్రదింపుల సమావేశం కూడా, సంప్రదింపుల సదస్సు కూడా జరిగిందండి. మరి ఈ సదస్సులోనే మనకి మన భారత్ నిర్వహించినటువంటి ఈ సదస్సులోనే మనం మైత్రి టూ అనే పేరుతో అంటార్క్టికాలో మరో ఒక పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయాలనుకుంటున్నామనే ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఇది కొచ్చిలో ఈ సంవత్సరం జరిగినటువంటి రెండు సదస్సులు. ఇదే కొచ్చిలో మనకి ప్రపంచంలో తొలిసారిగా తొలి సౌరయుత తొలి సౌరయుత విమానాశ్రయం అండి. ప్రపంచంలోనే తొలి సౌరయుత విమానాశ్రయం అనేది ప్రపంచంలోనే తొలి సౌల సౌరయుత విమానాశ్రయం సోలార్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అంటామండి. ప్రపంచంలో తొలి సౌర సౌరయుత విమానాశ్రయాన్ని రెండు వేల పదిహేనులో కొచ్చిలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకేనా. సో కపిల్ దేవ్ ఒక దిగ్గజ క్రికెటర్, నైన్టీన్ ఎయిటీ త్రీలో మన భారతదేశానికి తొలిసారిగా ప్రపంచ క్రికెట్ కప్ని అందించినటువంటి టీంకి నాయకత్వం వహించారు కపిల్ దేవ్. మరి కపిల్ దేవ్ గారు సో మరి ఇతను గోల్ఫ్ క్రీడాకారుడు కూడా. సో మరి professional gold golf tour of India అని ఒక సంస్థ ఉందండి. అంటే వృత్తిపరంగా ఎవరైతే గోల్ఫ్ వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆడతారో వాళ్ళందరూ కూడా professional golf tour of India అని చెప్పేసి అంటాం. ఈ సంస్థకి నూతన ప్రెసిడెంట్గా నియమితులు కావడం జరిగింది. ఇదే పీజీటీ అంటాం, professional golf tour of India. దీనికి నూతన ప్రెసిడెంట్గా నియమితులు కావడం జరిగింది కపిల్ దేవ్. ఓకేనా. By God's decree, by God's decree అండి, బై గాడ్స్ డిక్రీ అని చెప్పేసి బై గాడ్స్ డిక్రీ అనే పేరుతో ఉన్నటువంటి పుస్తకం వీరి యొక్క ఆత్మకథ బై గాడ్స్ డిక్రీ అని చెప్పేసి అటువంటి బై గాడ్స్ డిక్రీ. సో ఈ నేపథ్యాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉందండి. నెక్స్ట్ చూద్దాం.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సంవత్సరంలోనే మనకి ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు మనకి నెక్స్ట్ మంత్లోనే ప్రా ఈ ప్రారంభం కాబోతున్నాయి. ఈ నెలలోనే ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. మరి ఏ దేశం నిర్వహించబోతుందంటే ఫ్రాన్స్ రాజధాని ఒక ప్యారిస్లో నిర్వహించబోతున్నారు. ఆల్రెడీ మన భారత క్రీడాకారులు ఎంతోమంది పయనమై వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో మరి ప్యారిస్ ఒలింపిక్స్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి హాకీ ఇండియా అంటే మన భారత హాకీ టీంకు కే భారత హాకీ టీం సంబంధించినటువంటి పదహారు మంది సభ్యులని మన భారత హాకీ సంఘం ప్రకటించింది. మరి పదహారు మంది ఈ హాకీ సభ్యులు హాకీ సంబంధించినటువంటి మన భారత పురుషుల హాకీ టీంకి కెప్టెన్గా ఎవరు నియమించడం జరిగిందంటే హర్మన్ ప్రీత్ సింగ్ కెప్టెన్గా నియమించడం జరిగింది. శ్రీజేష్ని గోల్ కీపర్గా నియమించడం జరిగిందనమాట. ఆల్రెడీ మనకి ప్యారిస్లోనే ఇప్పుడు ఇండియా హౌస్ అనే పేరుతో ఇండియా హౌస్ అనే పేరుతో ఒక కొత్త బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఎవరైతే మన భారతీయులు అక్కడ క్రికెట్ అక్కడ స్పోర్ట్స్ ఆడతారో వాళ్ళందరికీ ఒక వేదిక అనమాట ఇండియా హౌస్. వాళ్ళు ఏమైనా సెలబ్రేట్ చేసుకోవడానికి కానివ్వండి, విన్నింగ్ని వాళ్ళు పథకాలు సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక ఇండియా హౌస్ అనే పేరుతో కూడా ఈ యొక్క ప్యారిస్లో ఒక ఒక సమాజ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మరి ఇది మన అక్కడ ఆల్రెడీ మన భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలైనటువంటి పిటి ఉష గారు, అంతర్జాతీయ ఒలింపిక్ సంఘంలో సభ్యురాలుగా నియమితులైన తొలి భారతీయ మహిళ అయినటువంటి నీతా అంబానీ గారు కూడా ఇవన్నీ వ్యవహారాలని పర్యవేక్షిస్తున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇండియా హౌస్ అండి, ఇది మనకు రిలయన్స్ ఫౌండేషన్ వాళ్ళు, నీతా అంబానీ వాళ్ళ ఫౌండేషన్ వాళ్ళు, రిలయన్స్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. ఇండియా హౌస్ ఇది ఒక అందరు క్రీడాకారులు, మన భారత క్రీడాకారులు ఒకరిని వాడుకుంటారు, అంటే ఉపయోగించుకుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఒక గోల్డ్ మెడల్ సాధిస్తారు, లేదా సిల్వర్ మెడల్ సాధిస్తారు, బ్రాంజ్ మెడల్ సాధిస్తారు. అలాంటప్పుడు ఒక సెలబ్రేట్ చేసుకోవడానికి భారతీయులు ఒక వేదికగా ఇండియా హౌస్లో పాల్గొంటారనమాట. ఇది ఒకటి మొదటిసారిగా ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఈ యొక్క ప్యారిస్ ఒలింపిక్ క్రీడలో. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. హర్మన్ ప్రీత్ సింగ్ అనేవారు మనకి భారత పురుషుల హాకీ టీం కెప్టెన్, ఈ యొక్క ఒలింపిక్ క్రీడలో పాల్గొనబోతున్నారు వారి యొక్క టీం అనమాట. ఇందులో ఇందులో గోల్ కీపర్గా ఎవరున్నారండి? శ్రీజేష్. ఫ్రెండ్స్, ఇవ్వండి June twenty seven two thousand twenty ఫోర్లో ఉన్న current affairs. Thank you friends and all the best.